మనకి ఫిష్ రెడీ అయిపోయింది అనమాట, ఫిష్ ఫ్రై. srisailam కి ఇంకా ఒక పది కిలోమీటర్ల దూరంలో అయితే ఉన్నాం.
వీడు కక్కుతుండ్రు.
గుండె ఆడికే ఉంది. బండ్లు ఎందుకు ఆపారు ఇక్కడ?
కానీ.
ఏ పులులు అయ్యే ఉంటాయి ఇక్కడ, బండ్లు ఎందుకు ఆపారు?
ప్రశాంతంగా రూమ్ లో నిద్రపోయిన అమ్మ అడవుల్లో తీసుకొచ్చారు రా. మా సేటికి బాయా, సేటి పిల్లానికి బాయా.
ఏదో ఒక బాయిలే చెప్పు. హాయ్ ఫ్రెండ్స్ అందరికీ welcome to Kbro nature. ఈ రోజు అయితే మనం srisailam అయితే వెళ్ళిపోతున్నాం అనమాట. ఏంటబ్బా మాట్లాడితే srisailam వెళ్ళిపోతున్నాడు అని ఆలోచిస్తున్నారా? లేదు, అంటే srisailam గేట్లు పది గేట్లు అయితే పారుతున్నాయి అనమాట. కాబట్టి srisailam అయితే వెళ్తున్నాము. అన్ని డ్యాముల కంటే srisailam dam ఆ ఫ్లో అనేది చాలా బాగుంటుంది కాబట్టి అదంతా చూసి ఎంజాయ్ చేద్దాము. అలాగే మనం ఆ ఫిష్ బాగా ఫ్రై చేసుకొని తిందాము. ఇంకా నెక్స్ట్ ఏంటంటే ఇంకా బాగా ఎంజాయ్ చేద్దాం, ఓకేనా? చూసారు కదా ఎలా ఉందో, బాగుంది కదా? ఓకే, ఇప్పుడు వరకు లైక్ చేయకపోతే లైక్ చేసుకోండి. మన ఛానల్ కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని రెడీగా ఉండండి. వీడియో అయితే స్టార్ట్ అయిపోతుంది. ఓకే సో ఫ్రెండ్స్, మనం అయితే టిఫిన్ షాప్కి వచ్చాము. ఇక్కడైతే టిఫిన్ చేసి మళ్ళీ బయలుదేరదాం, ఓకేనా? ప్లేట్ ఇచ్చేస్తాను.
ఇద్దరే బొక్క నీకే కదా. బట్టలు తీసేసుకుంటాం, ఆడు గుంజుకుంటాం, అలా స్నానం చేస్తాం కదా.
రాజు, ఏ రాజు, ఏ బండి బండి ఆపండి, బండి ఆపండి. ఫోటో ఫోటో తీసుకుందాం. ఆ ఫోటో తీసుకుందాం. ఏ బండా ఫోటో తీసుకున్నా, బండా ఫోటో తీసుకుందాం.
ఫోటోలు తీసుకున్నా రాజు.
ఏ బండా ఫోటో తీసుకుందాం.
సో ఫ్రెండ్స్ చూసారు కదా, మనకైతే forest లో జలపాతం. సో చూసారు కదా ఇంకా ఎలా జలపాతాలు ఎన్ని ఉన్నాయో. అంజీ రా రా, బాగుంది రా రా వచ్చాయి. చూసారా ఈ కొండల మీద ఎంత వర్షాలు కురుస్తున్నాయో. ఇంకా అటు సైడ్ వెళ్తే పెద్ద జలపాతం, పెద్ద వాటర్ ఫాల్స్ అయితే ఉంది. అటు సైడ్ వెళ్ళట్లేదు, ఇది ఎంతో forest అనమాట. forest కాబట్టి మనం అయితే లోపలికి వెళ్తే పులులు సింహాలు ఉంటాయి కాబట్టి లోపలికి అయితే వెళ్ళట్లేదు. జస్ట్ మీకు ఇక్కడ నుంచి అయితే చూపిస్తున్నాను. చూడండి బ్యాక్ సైడ్ ఎలా ఉందో. అయితే నైట్ మొత్తం వర్షం అయితే కురిసింది కాబట్టి ఇంత వాటర్ అయితే పారుతుంది అనమాట.
సో చూసారు కదా క్లైమేట్ మొత్తం ఎలా ఉందో. ఇప్పుడైతే నైన్ అవుతుంది, నైన్ ఏఎం అవుతుంది. చూసారు కదా అంతా మంచు మంచు కాదు ఇది, మబ్బులు వచ్చేసి కొండ మీద అయితే వాలిపోయాయి అనమాట. చూసారు కదా బ్యాక్ సైడ్ మొత్తం ఎలా ఉందో. అంజీ ఎలా ఉందిరా?
Super super.
అట్లుంటుంది మరి. దా పోదాం.
ప్రశాంతంగా రూమ్ లో నిద్రపోయిన అమ్మ అడవుల్లో తీసుకొచ్చారు రా నాయనా. అడవు పందులు, జింకలు, కోతులు కనబడుతున్నాయిరా. పులులు కనబడితే ఉచ్చబోసుగా పిచ్చలు నోట్లోకి వస్తున్నాయిరా.
వాళ్ళకి అలా ఉంటే మనకు అలా వస్తాయి.
అమ్మో అమ్మ దేవుడా, ఏం బాధ ఇదా.
forest
srisailam forest ఎలా ఉంది?
వాతావరణం
ఏ గొంతుల్లో కూడా ఏది వస్తుందో ఏం అర్థం కావట్లేదు.
ఇది ఇంకా ఊరికి దగ్గర, పక్కనే ఊరు ఉంది.
ఇది ఉండదురా ట్వంటీ ఫోర్ అవర్స్. ఫోటో తీసుకోరా, ఫోటో తీసుకో, ఫోటో తీసుకోరా.
ఏ కారు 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 సైడ్ రా సైడ్ రా.
ఫ్లైట్ లో పోయిందిరా కారు.
సో ఫ్రెండ్స్ చూసారు కదా ఇక్కడ నుంచి అయితే వ్యూ బాగుంది. మన వాళ్ళు అయితే ఫోటో దిగుదామని ఆపామన్నమాట.
అంతానా చిన్న నదిలో పారుతుంది మొత్తం అంతా గబ్బు లేపుతారు.
మీ అమ్మ ఇంత రోడ్డు పోసి ఎక్కడ తిరుగుతుంది రా బాబు?
మా వాళ్ళకి కాదురా బాబు, అంత వాసన.
ఇటు కమ్మ దిగుతున్నాడా తెలియట్లేదు.
కమ్మదాని కాదు, ప్రతి ఒక్కరు గుండె కొడుకు వచ్చి అక్కడ గుండె తీసుకోవడం, అక్కడ అన్ని చెత్త అంతానా.
గుండె గుండె నా కొడుకు
ఎక్కడ ఎక్కడ
గుండె ఆడికే ఉంది,
అరే వినాయకుడు పండితే ఆ బొమ్మలు అట్టలో మామూలుగా అడిగిందిరా.
అది కాదు గుండె ఆడు ప్రతి ఒక్కటి గుండె.
గుండె నీకే ఉంది కదరా రే, గుండె నీకే. సో ఫ్రెండ్స్ చూసారు కదా వ్యూ అయితే ఇక్కడ నుంచి చూసి ఎంజాయ్ చేస్తున్నాం అనమాట. మనం అయితే dam దగ్గర కూడా వెళ్దాం. dam దగ్గర ఎలా పారుతుందో, పది గేట్లు పారుతున్నాయి. పది గేట్లు ఇంకా ఏమైనా ఎక్కువ పారుతున్నాయా లేదా తక్కువ ఏమైనా తగ్గించారా తెలియదు. మరి నిన్నైతే మన వాళ్ళు చెప్పారు పది గేట్లు పారుతున్నాయని. ఎన్ని పారుతున్నాయో చూద్దాం. ఓకే ఫ్రెండ్స్ చూసారు కదా మనం అయితే దగ్గరకు వచ్చేసాం అనమాట. మీకైతే అన్ని రకాలుగా అన్ని వైపుల నుంచి నేను కవర్ చేసి చూపిస్తాను చూడండి. చూసారు కదా లొకేషన్ ఎలా ఉందో, చాలా బాగుంది కదా. ఇంకా dam బ్యాక్ వాటర్ దగ్గరికి అయితే వెళ్దాం. ఇంకా
చూపిస్తారు కూడా అది ఎప్పుడు
ఇది డబుల్ గేట్.
డబ్బులు అంత నీళ్ళు
ఒక గేట్ లో నుంచి రెండు గేట్లు అంత పారినంత వాటర్ అయితే వస్తుంది.
ఏది డబల్ కూడా ఎక్కడ ఉందా?
డబుల్ గేట్ ఇదిగో లాస్ట్ ఉంది చూడు, ఇదిగో లాస్ట్ లాస్ట్.
పోతుంది.
అది అది ఉప్పితే అవన్నీ మునిగిపోతాయి, ఆ లెవెల్ వచ్చేస్తుంది.
ఇక్కడ నుంచి కూడా వ్యూ ఎలా ఉందో చూడండి. అంటే నాలుగు పక్కల నుంచి కవర్ చేద్దాం అనేది మీకు చూపిస్తున్నాను అంతే. చూసారు కదా రాజుభాయ్, ఏ రాజుభాయ్ ఎలా ఉంది srisailam trip?
ఎవడక బాయి, మా సేటికి బాయా, సేటి పిల్లానికి బాయా?
ఏదో ఒక బాయ్లే చెప్పు, ఎలా ఉంది?
వరుస వచ్చింగ్స్ బెల్ట్ సెల్ పెట్టింగ్స్ నీ యొక్క వణికింగ్స్. మామా ఏం ఆలోచిస్తున్నావు? ఎట్లుంది లొకేషన్?
ఏ బాగుంది, వ్యూ బాగుందని చూస్తున్నాను అనమాట.
నాకు ఒక డౌట్ మామా, ఈ వాటర్ వల్ల ఎక్కడి నుంచి వస్తుంది?
చెప్పు. వాటర్ ఇటు సైడ్ జురాల ఉంటుంది అనమాట. జురాల నుంచి అయితే వాటర్ శ్రీశైలానికి వస్తుంది అనమాట.
ఓకే.
అక్కడ మనకి జురాల నుంచి సోమశాల, సోమశాల నుంచి ఇదంతా ఒకటే పెద్ద నదిలాగా అనమాట, కృష్ణా నది. మనకి srisailam వాటర్ అంటే srisailam dam నుంచి మళ్ళీ సాగర్ వెళ్తుంది, సాగర్ నుంచి విజయవాడ, విజయవాడ నుంచి ఇంకా అలాగా సముద్రంలోకి అయితే కలిసిపోద్ది అనమాట. ఇది
అంటే ఇక్కడ మన ఇతర రాష్ట్రాలు ఏ వాటర్ అయినా కానీ వర్షం నీరు మొత్తం ఎడకే వస్తుంది ఇక్కడే.
మొత్తం అంతా దీంట్లోకి రావాల్సిందే. చిన్న చిన్న పిల్ల కాలువలన్నీ దీంట్లోకి వచ్చి దీంట్లో నుంచి సముద్రంలోకి అయితే కలుస్తాయి అనమాట.
ఓకే. మరి ఏడు ఫుల్ అయింది కదా, గేట్లు ఓపెన్ చేశారు కదా, మరి సాగర్వి.
ఇప్పుడు ప్రజెంట్ అయితే ఇక్కడ పది గేట్లు ఓపెన్ చేశారు. నెక్స్ట్ వచ్చేసి అక్కడ మన సాగర్ ఉంది కదా, సాగర్ నుంచి అయితే ఒక నిన్న అయితే పద్దెనిమిది గేట్లు ఓపెన్ చేశానని అన్నారు. మరి ఈ రోజుకి ఏమన్నా ఇంకా ఓపెన్ చేసి ఉండొచ్చు. మొత్తం అక్కడ సాగర్ గేట్లు వచ్చేసి ఇరవై ఆరు గేట్లు ఉంటాయి.
ఓకే ఓకే
మనకి srisailam dam వచ్చేసి పన్నెండు గేట్లు ఉంటాయి.
ఓకే
కానీ srisailam ఇరవై ఆరు గేట్లలో వచ్చే నీరు srisailam పన్నెండు గేట్లో మొత్తం కింద పోతుంది. పన్నెండు గేట్లో వచ్చే నీరు అక్కడ ఇరవై ఆరు గేట్లు పారితే కానీ పోదు అంత.
okay okay.
సో చూసారు కదా, ఫైనల్గా అయితే ఇక్కడ నుంచి అయితే వ్యూ అయితే ఈ విధంగా ఉందన్నమాట. మనం నాలుగు పక్కల నుంచి అయితే కవర్ చేయడం అయితే జరిగింది. అలాగే టూరిస్టులు ఏ ఏ ప్లేస్లకు వెళ్ళి dam చూసి ఎంజాయ్ చేస్తారో ఆ ప్లేస్లన్నీ ప్రజెంట్ అయితే కవర్ చేశాను. నెక్స్ట్ వీడియోలో వచ్చేసి మనం అయితే dam పైకి వెళ్ళి dam పై నుంచి ఆ వ్యూ ఎలా ఉంటుంది అనేది మనం అయితే షూట్ చేయబోతున్నాము. అలాగే dam కింద నుంచి కూడా వెళ్ళి వీలైనంత వరకు వెళ్ళి ఇదంతా పర్మిషన్ తీసుకునే చేయాలి, వీలైనంత వరకు వెళ్ళి అది కూడా షూట్ చేస్తాను. మీరు బ్యాక్ సైడ్ చూసినట్లయితే అన్ని రోజుల కంటే ఈరోజు అయితే చాలా ట్రాఫిక్ తక్కువ ఉందని చెప్పొచ్చు. ప్రజెంట్ ఈరోజు అయితే మండే అనమాట. మండే రోజు అయితే ఈ విధంగా అయితే ఉందన్నమాట. అయితే రోజు అంటే dam ఉప్పి గేట్లు ఉప్పి దాదాపు ఒక వన్ వీక్ అయితే అవుతుంది. ఇప్పుడు వరకు ఎక్కడా కూడా టూరిస్టులు అదే పర్యాటకులు అయితే తగ్గలేదు. ఈరోజు కొంచెం తక్కువగా అనిపించారు నాకైతే. చూసారు కదా, ఈ విధంగా అయితే ఉందన్నమాట. నెక్స్ట్ వీడియోలో ఖచ్చితంగా మిస్ అవ్వద్దు, చాలా బాగుంటుంది. ఎందుకంటే dam దగ్గరికి వెళ్ళి చూపించడం అనేది చాలా తక్కువ మంది చేస్తారు.
ప్రజెంట్ అయితే మనం
ఫిష్ ఫ్రై అలాగే ఫిష్ కర్రీ, నెక్స్ట్ వచ్చేసి అలాగా కొంత చేపల వేట చేసే బుట్టలు ఉంటాయి కదా, బుట్టలు అయితే మనం వెళ్ళి ఎంజాయ్ చేద్దాం. ఓకే,
సో ఫ్రెండ్స్ మనం అయితే ఫైనల్గా ఒక రూమ్ అయితే తీసుకున్నాం అనమాట. లింగాల గట్టు అంటే dam దగ్గరలో ఒక లింగాల గట్టు ఉంది కదా, లింగాల గట్టు దగ్గర అయితే మనం ఒక రూమ్ అయితే తీసుకున్నాము. ఒకరిద్దరు అయితే మన మన ఫ్యామిలీ అయితే ఉంది ఇక్కడ, అంటే మన అన్నయ్య వాళ్ళు అయితే ఉన్నారు, సొంత మా అన్నయ్య అయితే ఉన్నాడు అనమాట. కానీ ఇంతమంది వచ్చాం కదా, మొత్తం ఆరుగురు వచ్చాము. ఇక్కడ ఉండడమే చిన్న, అంటే ఒక్క ఫ్యామిలీకి ఒక నలుగురికి మాత్రమే ఇక్కడ ఇల్లులు కట్టుకొని ఉంటారనమాట. కాబట్టి ఇంతమంది ఉండడానికి ఇబ్బందిగా ఉంటుంది కాబట్టి మనం ఏం చేసామంటే మొత్తం ఆరుగురు నాతో కలిపి మొత్తం ఆరు మంది ఫ్రెండ్స్ వచ్చామన్నమాట. వీళ్ళందరూ కలిపి ఒక రూమ్ అయితే తీసుకున్నాము. ఆ రూమ్ అయితే చూద్దాం రండి. సో ఫ్రెండ్స్ చూసారు కదా మన రూమ్ అయితే ఇది అనమాట.
ఇది సౌండ్కి మాకు నిద్ర రాదంట కదా.
ఒక రెండు బెడ్లు, ఇది చిన్న బెడ్ దివాన్ కట్టన్, ఇది ఇది వచ్చేసి ఫుల్ బెడ్. చూసారు కదా ఎలా ఉందో, మంచిగా డ్రెస్సింగ్ టేబుల్.
ఐదు వందలు
నెక్స్ట్ వచ్చేసి బాత్రూమ్ ఎలా ఉందో చూద్దాము.
అయిపోయింది.
సో బాత్రూమ్ కూడా బాగుంది. ఓకే, ఇదన్నమాట రూమ్ అయితే.
అది ఆన్ అవ్వలేదా మొత్తానికి?
సో బాగుంది రూమ్ అయితే సూపర్.
ఏదో
సో ఫైనల్గా అయితే మనకి రెంట్ వచ్చేసి ఇప్పుడు నుంచి ఇప్పుడైతే ప్రజెంట్ టైం ఎంత అవుతుందంటే రెండు గంటలకు అవుతుంది, రెండు అవుతుంది. రేపు రెండు గంటల వరకు రెండు వేలు అనమాట. రేపు రెండు గంటల వరకు అంటే ఇరవై నాలుగు గంటలు, ఇరవై నాలుగు గంటలకి రెండు వేలు అయితే తీసుకుంటున్నారు అనమాట. సో ఫ్రెండ్స్ ఫైనల్గా అయితే మనకి ఫిష్ రెడీ అయిపోయింది అనమాట. ఫిష్ ఫ్రై, తర్వాత కర్రీ తిందాము.
రెండు రూపాయలు మూడు నాలుగు రూపాయలు
ఆ కర్రీ వచ్చేసి అన్నంతో తిందాము. ఇది వచ్చేసి ఓన్లీ డ్రింక్ డ్రింక్ బాటిల్స్ అయితే తీసుకున్నాం అనమాట. ప్రజెంట్ అయితే మనం ఇక్కడ ఎవరు కూడా బీర్లు కానీ మందు కానీ తాగిన వాళ్ళు అయితే ఎవరు లేరు కాబట్టి మనం అయితే రెండు థమ్స్అప్ బాటిల్ అయితే తీసుకున్నాం అనమాట. చూసారు కదా థమ్స్అప్ బాటిల్, ఇలాంటి రెండు అయితే తీసుకున్నాము. ఇప్పుడు ఎంతవరకు తాగితే అంతవరకు తాగుదాం, మిగిలింది ఫ్రిడ్జ్లో పెట్టుకొని పొద్దున కూడా తాగుదాము. సో చూసారు కదా ఎలా ఉందో ఫిష్ అయితే ఈ విధంగా అయితే రెడీ అయిపోయింది అనమాట.
అరే ఆనియన్స్
సో ఇది ప్రజెంట్ అయితే బుట్టలు వెళ్ళొద్దాం. యాడికి పోతారా?
ఇలా తాడే ప్రభావం ముందు కెమెరా ఇగో బాగుంది నీట్గా. హాయ్ హాయ్ ఫ్రెండ్స్, ఇక్కడ లింగ అలా చచ్చిపోలే రాతే.
ఏ ఏ
ఏ వద్దు, ఏ వద్దురా బాబు,
ఏ ఆగో, కోళ్ళు తిరిగితే కోళ్ళు తిరిగితే ఆగో.
అరే అంజయ్ ఏడు
ఇదేమో మొత్తం ఇదే.
తిరిగితే కొలు తిరిగితే వద్దే. అలా తినేది మాత్రం చేద్దరా బయటకు. అంజయ్ హాయ్ ఫ్రెండ్స్, ఈ నగరానికి ఏమైందంటే ఇదే దోల.
బాగుంది.
అరే అట్లా ఉంటది ఫ్రెండ్స్.
అరే రాజు, అరే ఏమైందిరా? అబ్బో వీడు కక్కుతుండ్రు. ఏందిరా వాంతి చేసుకుంటాడు?
అరే సాపు అరే ఓలుగురా ఓలుగురా.
అబ్బో వాయమ్మో,
అరే ఏం షాప్ తేలిందిరా?
అరే అమ్మ వాళ్ళకి చచ్చిపోయిందిరా.
కుళ్ళిపోయింది
వామ్మో వీడు వాంతి చేసుకుండ్రా.
ఓరే ఇక్కడ పాము తేలేసిందిరా.
చూశారు కదా, మనోడైతే వాంతి చేసుకున్నాడు అనమాట.
అడిగెళ్ళా చేప దగ్గరికి. ఏ ఇలా చేపలే చూపించా నువ్వు.
బుట్టు నీటిలో తీసుకొచ్చి తిప్పమన్నాడు, తిప్పితే వాంతి చేసుకున్నాడు.
ఏయ్ అలా చేపలే చూపించా, చచ్చిపోయి అయిని తగిలి
అవన్నీ తగిలిపోయి చచ్చిపోయి. ఫ్రెండ్స్ చూశారు కదా, మనమైతే బుట్టు మీద వచ్చి మొత్తం తిప్పుతున్నాం అనమాట.
ఎక్కేసి
బుట్టు ఒక రౌండ్ తిప్పితే మొత్తం కక్కుకుండు. చూశారు కదా, పది గేట్లు పారుతున్నాయి ప్రజెంట్. పది గేట్లు పారినప్పుడు మనమైతే కొంచెం ముందుకైతే వచ్చాము. కానీ అక్కడికి వెళ్ళాం చూసారు అనుకోండి, ఇప్పుడు చూసారా అక్కడికి కానీ వెళ్ళామనుకో ఖచ్చితంగా మునిగిపోదు బుట్టు, ప్రమాదం అనమాట. ఎందు ఇందులో ఉన్న ప్రతి ఒక్కరికి కూడా మాకు లాగడం ఈతలు అవన్నీ వచ్చు అనమాట. అదే స్విమ్మింగ్ మొత్తం వచ్చు కాబట్టి మేమైతే ఇక్కడ వరకు వచ్చాం, లేకపోతే రాము.
నాకు రాదురా స్వామి,
నాకు రాదురా స్వామి.
మీరన్నా బోటు
అరే ఇప్పుడు పైకి వెళ్దాం అంటున్నారు కదా, రోడ్డు మీదకి ఎక్కడ వెళ్తారా?
అరే ఎట్లుందిరా ఫీల్?
ఏ
ఇలా బాగుంది.
మస్తుందా?
కాదు, పైకి వెళ్దాం అంటున్నారు కదా, ఎలా వెళ్తా, ఎక్కడికి వెళ్తారు?
ఫీల్ మస్తుంది కదా. సో ఫ్రెండ్స్ మనకైతే ఈ బుట్లో వచ్చినందుకు ఫీల్ మస్తుంది, కానీ మనోడికి వాంతి చేసుకుండు
ఎక్కడ కూర్చుంటావురా? కూర్చోండి, ఇంట్లో కూర్చోవాలా? మరి ఎలా కూర్చుంటావు పైకి వెళ్ళి?
ఏదో టైం పాస్, ఆ బ్రిడ్జి కాడికి అక్కడికి వెళ్తే టైం పాస్ అవుతుంది.
వేస్ట్ గాళ్ళు.
అవుదరా.
సో నైట్ టైం అయితే ఈ విధంగా అయితే ఉందన్నమాట. చూసారు కదా ఎంత బాగుందో. అంటే ఒక ఇండియా ఫ్లాగ్ అని చూసినట్టయితే అనిపించింది. ఆ లైటింగ్తోని డిజైన్ చాలా బాగా చేశారు, చాలా బాగా అనిపించింది. ఈ కెమెరాలో చాలా చీకటిగా కనిపిస్తుంది కానీ అంత చీకటి అయితే ఏం లేదు, చాలా బాగుంది చూడడానికి అయితే. అయితే ఈ టైంలో కూడా ఇప్పుడు ప్రజెంట్ అయితే ఎయిట్ థర్టీ అవుతుంది. ఈ టైంలో కూడా చాలామంది పర్యాటకులు అయితే వచ్చారు, అదే పర్యాటకులు అయితే వచ్చారు. చూసారు కదా ఎంతమంది ఉన్నారో. నైట్ టైం కూడా ఇంతమంది రావడం అనేది నాకు చాలా విచిత్రంగా అనిపించింది. ఏ ఎందుకంటే ఇంత నైట్ టైం రావడం అనేది చాలా కష్టం అనమాట. సో నైట్ టైం కూడా బాగా విజిట్ చేస్తున్నారు srisailam dam అయితే. సో ఈ వీడియో అయితే ఇదనమాట. మీకు నచ్చితే like and share, subscribe. Thank you friends.